రాయదుర్గం దుర్గం చెరువు, హైదరాబాద్. దుర్గం చెరువులో చేపలు పడుతున్న మత్స్యకారులు. ఒక చేప కిలో సైజు ఉంది అది.
కానీ ఈ హైడ్రా స్టార్ట్ చేసారు. దాన్ని ఇప్పుడు ప్రజెంట్ మన సొసైటీ ఫిల్ టెస్ట్ ఎట్లా చేస్తామో, ఫస్ట్ సొసైటీ ఎట్లా చేయించుకుంటే తర్వాత మనకు ముద్ర పడ్డాకనే, ప్రొడ్యూసింగ్ వచ్చినాకనే సొసైటీ పక్కా. ఇప్పుడు ఇది కూడా, దీన్ని కూడా హైడ్రాని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్టాంప్ వేస్తారు, పర్మనెంట్ ఉండదు నీకు. అది కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనేది ఉద్దేశంతో కూడా ఈ మీటింగ్ కూడా పెట్టినాం. చెరువు ఒక్కటి మంచిగా ఉంటే మనం అనుకుంటున్న బోరు మంచిగా ఉంటాయి. అంటే మనం ఇలా కాలుష్యం లేకపోతే ఇవాళ ఈతలు కొట్టేవాళ్ళు, నీళ్ళు తాగేవాళ్ళు, ప్రతి ఒక్క
మళ్ళీ అడుగుతూ మళ్ళీ ఆడపోయి.
స్నానాలకు ఇది మంచి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది.
ఏం చేప? రొవ్వు. ఎంత సైజు ఉంది అది? 2 కిలోలు ఉందా? ఆహా. ఏ చెరువు ఇది? దుర్గం చెరువులో బట్టి. Very good, very good. 2 కేజీల రవ్వు. ఎంత సైజు చేపలు ఉన్నాయి ఇలా దుర్గం చెరువుల చేపలు? 5 కేజీలు ఉన్నాయా? 5-6 కేజీలు కూడా ఉన్నాయా? ఆహా, చాలా బాగుంది. దుర్గం చెరువు నేను మొట్టమొదటిసారి వచ్చిన. రవ్వులు బాగున్నాయి. ఇగో ఇది చూడండి చేప ఎంత, 3 కేజీలు ఉంటుంది సార్.
ఆర్థిక సమస్య మనం వచ్చి 7:30 భోజనానికి నీళ్ళు ఇప్పుడు ఇస్తరాకు ఒక ఆయన కొంటాడు, గ్లాసు కొంటాడు, అందులో నీళ్లు కావాలి, సప్లై అందరికీ ఓరు ఒక బాధ్యత తీసుకుంటేనే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి మీటింగు మీరు కూడా దాంట్లో చేరుతాటు చేయాలి. మనం ఇక్కడికి ఎక్కువ జనాన్ని తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు అందరికంటే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఎక్కారంటే పక్క ఇబ్రహీంపట్నం.
ఈ దుర్గం చెర్ల చేపలు తినడానికి వచ్చిన నీటి కొంగలు చూడు, చెట్టు మీద చూడు, వందల కొంగలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క కొంగ కేజీన్నర, 2 కేజీలు, 3 కేజీల కొంగలు ఉన్నాయి. ఈ కొంగలే మొత్తం దుర్గం చెర్ల చేపలన్నీ సగం తింటున్నాయి.
ఈ రాష్ట్ర స్థాయికి అధిక సంఖ్యలో వస్తాము. ఖచ్చితంగా మా సభను జయప్రదం చేస్తాము. మా వంతు సహకారం మేము ఉంటుందని చేస్తున్నాము. మా వంతు సహకారం ఎప్పటికీ ఉంటుంది. మాకు కూడా మా అవసరాల కొద్దీ మీరు కొద్దిగా మాకు కూడా సహకారం చేస్తే టైం ఉన్నప్పుడు మేము కూడా మా వంతు సహకారం ఏం చేయాలనుకున్నా అది చేస్తాం. మా మెంబర్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.
హైదరాబాదు రంగారెడ్డి జిల్లాలో ఉన్న దుర్గం చెరువు చూడండి. స్పీడ్ బోటు, ఆ బోటు, భవనాలు.
దిగాలి
ఇప్పుడు అన్న అన్నట్టు
బాలపూరు కరణం
ఏమో.
హైదరాబాదులో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్న ముఖ్యమైన టూరిజం స్పాట్లలో ఈ కేబుల్ బ్రిడ్జి, దుర్గం చెరువు మీద కట్టిన కేబుల్ బ్రిడ్జి, ఇది చాలా ఫేమస్ ఇక్కడ. రాత్రిపూట అయితే రంగురంగుల లైటింగ్ డెకరేషన్తో అద్భుతంగా ఉంటుంది. దుర్గం చెరువు మీదనే కట్టిన కేబుల్ బ్రిడ్జి ఇది. మనకు కనబడుతున్న కేబుల్ బ్రిడ్జి ఇది. దుర్గం చెరువు హైదరాబాద్ నగరంలో ఒక ప్రతిష్టాత్మకమైన ఈ కేబుల్ బ్రిడ్జి. ఈ చెరువు చుట్టూ ఇట్లా వాకర్స్, మొత్తం చెరువు చుట్టూ వాకర్స్కు వాకింగ్ చేయడానికి ఇట్లా ప్లాట్ఫారం కట్టడం జరిగింది. చూడండి, ఇట్లా వాకర్స్ ఉంటారు. చెరువు చుట్టూతా ఉంది ఇట్లా మొత్తం చెరువు చుట్టూ 80 110 ఎకరాల స్థలంలో ఇది ఉంది. బ్యాటరీ ఈ టూరిజం సంబంధించిన పర్యాటకులకు బోట్లు, స్పీడ్ బోట్లు ఉన్నాయి, టూరిజం బోట్లు ఉన్నాయి. దుర్గం చెరువు అందాలు అద్భుతంగా ఉన్నాయి. చుట్టూ పెద్ద పెద్ద గుట్టలు, గుట్టల మధ్య దుర్గం చెరువు. దుర్గం చెరువు చుట్టూతా వాకింగ్ ట్రాక్ నిర్మించారు వాకర్స్ కోసం.